సంక్షేమ కార్యక్రమాలకు వస్తే పేదవాళ్ళింటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, పాత రేషన్ కార్డులో కొత్త పేర్లు కానీ, ప్రతి పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు మీ అందరికీ తెలియంది కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారు మాధవరెడ్డి గారు అడిగేటప్పుడు చెప్పేది అదే. మీ అందరిలో స్పందన చూస్తే ఆనాటి పది సంవత్సరాలలో ఇల్లు కడితే కమిషన్ రాదని కాళేశ్వరం కట్టాడు ఆనాటి ప్రభుత్వ పెద్దలు. ఈ ప్రభుత్వం కమిషన్ల కాదు కకృతి పడేది, పేదవాడి ఆత్మగౌరవానికి చిహ్నంగా ఉన్న ఇల్లు కడతామని చెప్పి మొదటి విడత నాలుగున్నర లక్షలు ఇచ్చి మీ నియోజకవర్గానికి కూడా మూడున్నర వేలు ఇల్లు ఇచ్చాం. తప్పకుండా మాధవన్ నన్ను అడిగినట్లు ఆనాటి ప్రభుత్వం లాగా బొమ్మలు చూపించి, కాగితాలు చూపించి ఇల్లు ఇదిగో అని మాయమాటలు చెప్పే ప్రభుత్వం కానే కాదు. ఒకసారి ఇచ్చి అయిపోయింది నా దగ్గర అని చేతులు దులుపుకునే ప్రభుత్వం కూడా కాదు ఇది. విడతల వారీగా విడతల వారీగా ఈ రాబోయే మూడు సంవత్సరంలో అర్హులైన ప్రతి పేదవాడికి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ప్రతి గ్రామంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు ధైర్యంగా చెప్పొచ్చు. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. మాటలు చెప్పే ప్రభుత్వం కానే కాదు. విడతల వారీగా తప్పకుండా ఈ నర్సంపేట నియోజకవర్గానికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరుతామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ, కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.